ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఆత్మ ప్రవేశించినప్పుడే శరీరానికి విలువ ఉంటుంది. కానీ అలంకరణ శరీరానికే జరుగుతుంది, ఆత్మకు కాదు. ప్రశ్న: పిల్లలైన మీ కర్తవ్యం ఏమిటి? మీరు ఏ సేవ చేయాలి? జవాబు: మీ కర్తవ్యం మీ తోటి వారికి నరు నుండి నారాయణునిగా, నారీ నుండి లక్ష్మిగా తయారయ్యే యుక్తిని తెలియచేయటం. ఇప్పుడు మీరు భారతదేశానికి సత్యమైన ఆత్మిక సేవ చేయాలి. మీకు జ్ఞాన మూడవ నేత్రం లభించినందున మీ బుద్ధి నడవడికలు చాలా శుద్ధంగా ఉండాలి. కొద్దిగా కూడా ఎవరిపైనా మోహముండరాదు. పాట: నయనహీనులకు మార్గం చూపించండి. ఓం శాంతి. డబల్ శాంతి. పిల్లలైన మీరు ఓం శాంతి అని బదులు చెప్పాలి. మన స్వధర్మం శాంతి. మీరిప్పుడు శాంతి కొరకు ఎక్కడికి వెళ్ళారు? మనుషులు మనశ్శాంతి కొరకు సాధు సన్యాసుల వద్దకు కూడా వెళ్తూ ఉంటారు కదా. ఇప్పుడు మనసు, బుద్ధి, ఆత్మలోని ఇంద్రియాలు. ఈ శరీరంలో ఎలాగైతే అవయవాలున్నాయో అలా ఆత్మకు చక్షువులు ఉన్నాయి. అయితే ఆ చక్షువులు ఈ కనుల వంటివి కావు. ఓ ప్రభు, నయనహీనులకు మార్గం చూపించండి అని పాడతారు. ప్రభువు లేక ఓ ఈశ్వర అన్నప్పుడు తండ్రి అన్న ప్రేమ కలగదు. తండ్రి ద్వారా పిల్లలకు వారసత్వం లభిస్తుంది. ఇక్కడ మీరు తండ్రి ముందు కూర్చుని ఉన్నారు, చదువుకుంటున్నారు కూడా. మిమ్మల్ని ఎవరు చదివిస్తున్నారు? పరమాత్మ లేక ప్రభువు చదివిస్తున్నారు అని మీరు చెప్పరు. శివబాబా చదివిస్తున్నారు అని మీరు చెప్తారు. బాబా అను పదం చాలా సులభం. వారు బాప్దాత. ఆత్మను ఆత్మ అనే అంటారు. అలాగే వారు పరమాత్మ. నేను పరమాత్మను, మీ తండ్రిని అని వారే చెప్తున్నారు. డ్రామానుసారం పరమాత్మ అయిన నాకు శివ అని పేరు పెట్టారు. డ్రామాలో అందరికీ పేరు కూడా ఉండాలి కదా. శివుని మందిరం కూడా ఉంది. భక్తి మార్గంలోని వారు ఒక్కరికే అనేక పేర్లు పెట్టారు. అనేక మందిరాలను కూడా నిర్మిస్తూ ఉంటారు. వస్తువు ఒకటే. సోమనాథ మందిరం ఎంత పెద్దగా ఉంది, ఎంతగా అలంకరిస్తారు. మెహల్ మొదలైన వాటిని కూడా ఎంతగానో అలంకరిస్తారు.
ఆత్మకు కానీ పరమాత్మకు కానీ అలంకరణ లేదు. అది బిందువు. అలంకరణంతా శరీరాలకే. తండ్రి చెప్తున్నారు, నాకు గాని ఆత్మలకు గాని అలంకరణ లేదు. ఆత్మ ఒక బిందువు. ఇంత చిన్న బిందువు ఏ పాత్రను అభినయించలేదు. ఆ చిన్న ఆత్మ శరీరంలో ప్రవేశించినప్పుడు ఈ శరీరాన్ని ఎన్ని రకాలుగా అలంకరిస్తారు? మనుషులకు ఎన్ని పేర్లున్నాయి? మహారాజా మహారాణుల అలంకరణ ఎలా జరుగుతుంది? ఆత్మ అయితే ఒక సాధారణ బిందువు. ఇప్పుడు పిల్లలైన మీరు జ్ఞానాన్ని ధారణ చేసేది ఆత్మయే అని కూడా అర్థం చేసుకున్నారు. తండ్రి చెప్తున్నారు, నాలో కూడా జ్ఞానం ఉంది కదా, శరీరంలో జ్ఞానం ఉండదు. ఆత్మైన నాలో జ్ఞానముంది. మీకు వినిపించేందుకు ఈ శరీరం తీసుకోవలసి వస్తుంది. శరీరం లేకుండా మీరు వినలేరు. నయనహీనులకు దారి చూపించండి అని ఇప్పుడు పాటను తయారు చేశారు. అంటే శరీరానికి మార్గాన్ని చూపాలా? లేదు, ఆత్మకు చూపించాలి. ఆత్మనే పిలుస్తుంది. శరీరానికైతే రెండు నేత్రాలున్నాయి, మూడు ఉండేందుకు సాధ్యం లేదు. మూడో నేత్రానికి గుర్తుగా ఇక్కడ మస్తకంలో తిలకం కూడా దిద్దుతారు. కొందరు కేవలం బిందువు వల్లే పెడతారు, కొందరు గీత వల్లే పెడతారు. బిందువు అంటే ఆత్మ. పోతే జ్ఞాన మూడో నేత్రం లభిస్తుంది. ఆత్మకు మొదట ఈ జ్ఞాన మూడో నేత్రం ఉండేది కాదు. ఏ మనుషు మాత్రులకు ఈ జ్ఞానం లేదు. అందుకే జ్ఞాననేత్రహీనులని చెప్పబడుతుంది. పోతే ఈ కనులు అందరికీ ఉన్నాయి. పూర్తి ప్రపంచంలో ఎవ్వరికీ ఈ మూడో నేత్రం లేదు. మీరు సర్వోత్తమ బ్రాహ్మణ కులానికి చెందినవారు. భక్తి మార్గానికి జ్ఞాన మార్గానికి చాలా వ్యత్యాసం ఉందని మీకు తెలుసు. మీరు రచయిత రచనల ఆది మధ్య అంతాలను అర్థం చేసుకుని చక్రవర్తి రాజులుగా అవుతారు. ఐసీఎస్ చదివిన వారు కూడా చాలా ఉన్నతమైన పదవిని పొందుతారు. కానీ ఇక్కడ చదువు ద్వారా ఎవ్వరూ ఎంపీలు మొదలైన వారిగా అవ్వరు. ఇక్కడ ఎన్నికలు జరుగుతాయి. ఓట్లతో ఎంపీలు మొదలైన వారిగా అవుతారు. ఇప్పుడు ఆత్మలైన మీకు తండ్రి శ్రీమతం లభిస్తుంది. మేము ఆత్మలకు మతమిస్తామని మరెవ్వరూ చెప్పరు. వారందరూ దేహాభిమానులు. తండ్రే వచ్చి ఆత్మాభిమానులు కావటం నేర్పిస్తారు. అందరూ దేహాభిమానులే. మనుషులు శరీరాన్ని ఎంత ఆడంబరంగా చూసుకుంటారు. ఇక్కడ తండ్రి ఆత్మల్నే చూస్తారు. శరీరమైతే వినాశి, పైసాకు కొరగాదు.
జంతువుల చర్మాలైనా అమ్ముడుపోతాయి. మనుషుల శరీరం దేనికి పనికిరాదు. ఇప్పుడు తండ్రి వచ్చి విలువైన వారిగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు మనమే దేవతలుగా అవుతున్నామని పిల్లలైన మీకు తెలుసు. కనుక ఈ నష ఎక్కి ఉండాలి. కానీ ఈ నష కూడా నెంబర్ వార్ పురుషార్థానుసారం ఉంటుంది. ధనపు నష కూడా ఉంటుంది కదా. ధనము నష కూడా ఉంటుంది కదా. ఇప్పుడు పిల్లలైన మీరు చాలా ధనవంతులుగా అవుతారు. మీకు చాలా సంపాదన జరుగుతూ ఉంది. మీ మహిమ కూడా అనేక రకాలుగా ఉంటుంది. మీరు పూల తోటను తయారు చేస్తారు. సత్యుగాన్ని పుష్పాల తోట అని అంటారు. దీని అంటూ ఎప్పుడు వేయబడుతుందో కూడా ఎవరికీ తెలియదు. మీకు తండ్రి అర్థం చేస్తున్నారు. ఓ తోట యజమాని రండి అని వారిని పిలుస్తారు. వారిని తోటమాలి అని అనరు. తోటమాలులు సేవా కేంద్రాలను నిర్వహించే పిల్లలు. తోటమాలులు అనేక రకాలుగా ఉంటారు. యజమాని ఒక్కరే. మొఘల్ గార్డెన్ తోటమాలికి చాలా మంచి జీతం ఉంటుంది కదా. ఉద్యానవనాన్ని ఎంత బాగా తీర్చిదిద్దారు అంటే చాలామంది చూసేందుకు వస్తారు. మొఘళ్ళు చాలా అభిరుచి కలిగి ఉండేవారు. వారి భార్య మరణిస్తే తాజ్మహల్ కట్టించారు. వారి పేరు చాలా ప్రసిద్ధి చెందింది. ఎంతో మంచి మంచి స్మృతి చిహ్నాలు నిర్మించారు. దానితో మనుషుల మహిమ ఎంతగానో జరుగుతుందని తండ్రి అర్థం చేయించారు. మనుషులు మనుషులే. యుద్ధాల్లో లెక్కలేనంతమంది చనిపోతారు. తర్వాత ఏం చేస్తారు? కిరసనాయిలు పెట్రోల్ వేసి కాల్చేస్తారు. కొన్ని శవాలైతే అలాగే పడి ఉంటాయి. పూడ్చను కూడా పూడ్చరు. ఏ గౌరవమూ ఉండదు. అయితే పిల్లలైన మీకు నారాయణీ నశ ఎంత ఎక్కాలి? ఇది విశ్వాధికారులుగా అయ్యే నశ. సత్యనారాయణ కథ అంటే తప్పకుండా నారాయణునిగానే అవుతారు. ఆత్మకు జ్ఞానం మూడవ నేత్రం లభిస్తుంది. ఇచ్చేవారు తండ్రి. తీసిరి కథ కూడా ఉంది. వీటి అర్థంనంతా తండ్రే కూర్చుని తెలియచేస్తారు. కథలను వినిపించే వారికేమీ తెలియదు. అమర్ కథ కూడా వినిపిస్తారు. అమర్నాథ్ యాత్రకు దూర దూరాలకు వెళ్తారు. తండ్రి అయితే ఇక్కడకు వచ్చి వినిపిస్తారు. పైన వినిపించరు. అక్కడ కూర్చుని పార్వతీకి అమర్ కథను వినిపించలేదు. ఈ కథలు మొదలైనవి ఏవైతే తయారు చేశారో ఇవన్నీ డ్రామాలో నిశ్చయించబడి ఉన్నాయి. మళ్ళీ అవుతాయి. తండ్రి కూర్చుని పిల్లలైన మీకు భక్తికి జ్ఞానానికి వ్యత్యాసాన్ని అర్థం చేస్తారు. ఇప్పుడు మీకు జ్ఞాన మూడవ నేత్రం లభించింది. ఓ ప్రభు, అందులకు మార్గం చూపించండి అని అంటారు కదా. భక్తి మార్గంలో పిలుస్తారు. తండ్రి వచ్చి మూడవ నేత్రంను ఇస్తారు. దాన్ని గురించి మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. జ్ఞాన మూడవ నేత్రం లేని వారిని ఒంటి కన్ను అంధులు అని అంటారు.
కనులు కూడా కొందరికి ఒకలాగా మరికొందరికి మరోలాగా ఉంటాయి కదా. కొందరికి చాలా సుందరమైన కనులు ఉంటాయి. తర్వాత అందుకు బహుమతి కూడా లభిస్తుంది. తర్వాత వారు మిస్ ఇండియా, మిస్ ఫలానా అని పేరు కూడా పెడతారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మిమ్మల్ని ఎలా ఉండేవారిని ఎలా తయారు చేస్తున్నారు? అక్కడ సహజ సౌందర్యం ఉంటుంది. కృష్ణునికి ఇంత మహిమ ఎందుకు? ఎందుకంటే అందరికంటే చాలా సుందరంగా అవుతాడు. నెంబర్ వన్లో కర్మాతీత స్థితిని పొందుతాడు. అందుకే నెంబర్ వన్లో గాయనముంది. ఇది కూడా తండ్రి కూర్చుని అర్థం చేస్తున్నారు. తండ్రి మాటి మాటికి చెప్తున్నారు, పిల్లలు మన్మనాభవ, ఓ ఆత్మల్లారా మీ తండ్రిని స్మృతి చేయండి. పిల్లల్లో కూడా నెంబర్ వారుగా ఉన్నారు కదా. లౌకిక తండ్రికి కూడా ఐదు మంది పిల్లలుంటే వారిలో ఎవరైతే చాలా వివేకవంతులుగా ఉంటారో వారిని నెంబర్ వన్లో పెడతారు. మాలలోని పూస కదా, మీరు రెండవ నంబర్, వీరు మూడవ నంబర్ అని చెప్తారు. అందరూ ఒకేలాగా ఎప్పుడూ ఉండరు. తండ్రి ప్రీతి కూడా నెంబర్ వారుగా ఉంటుంది. అది హద్దులోని విషయం, ఇది బేహద్ విషయం. ఏ పిల్లలకైతే జ్ఞాన మూడవ నేత్రం లభించిందో వారి బుద్ధి, నడవడికలు మొదలైనవి చాలా శుద్ధంగా ఉంటుంది. పుష్పాల రాజు ఉన్నట్లే ఈ బ్రహ్మ సరస్వతులు పుష్పరాజ, పుష్పరాణి వంటి వారు. జ్ఞానయోగాలు రెండిట్లో తీక్ష్ణంగా ఉన్నారు. మనం దేవతలుగా అవుతామని మీకు తెలుసు. ముఖ్యంగా ఎనిమిది రత్నాలు తయారవుతారు. మొట్టమొదట పుష్పం తర్వాత జంట పూసలైన బ్రహ్మ సరస్వతులు మాలను స్మృతి చేస్తారు కదా. వాస్తవానికి మీకు పూజ లేదు, స్మరిస్తారు. మీకు పుష్పాలు సమర్పించలేరు. శరీరం కూడా పవిత్రంగా ఉన్నప్పుడే పుష్పాలు సమర్పిస్తారు. ఇక్కడ ఎవరి శరీరము పవిత్రంగా లేదు. అందరూ విషయంతోనే జన్మిస్తారు. అందుకే వికారులని అంటారు. ఈ లక్ష్మీనారాయణలు సంపూర్ణ నిర్వీకారులు అని అంటారు. పిల్లలంటూ పుడుతూ ఉంటారు కదా. ఏదో ట్యూబ్ ద్వారా పిల్లలు పుట్టరు కదా. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. ఇక్కడ పిల్లలైన మిమ్మల్ని ఏడు రోజుల బట్టీలో కూర్చోబెడతారు. బట్టీలో కొన్ని ఇటుకలు పూర్తిగా కాలి గట్టిపడతాయి, కొన్ని పచ్చిగానే మిగిలిపోతాయి. బట్టి ఉదాహరణ ఇస్తూ ఉంటారు. కానీ శాస్త్రాల్లో స్థూలమైన ఇటుకల బట్టీని వర్ణించరు. దానిలో పిల్లిని గురించి కూడా ఉంది. గులే బకావలి కథలో కూడా పిల్లిని చూపించారు. అదే దీపాన్ని ఆర్పేస్తుందని అంటారు. మీది కూడా ఇదే పరిస్థితి అవుతుంది కదా. మాయపిల్లి విఘ్నాలను కలిగిస్తుంది, మీ స్థితినే దిగజారుస్తుంది. దేహాభిమానం మొదట నెంబర్ వికారం.
తర్వాత మిగిలిన వికారాలు వస్తాయి. మోహం కూడా చాలా ఉంటుంది. మేము భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేసే ఆత్మిక సేవ చేస్తామని కూతురు చెప్తుంది. కానీ మోహవశులైన తల్లిదండ్రులు మేము అనుమతి ఇవ్వమని అంటారు. ఇది కూడా ఎంత మోహం! మీరు మోహం కలిగిన పిల్లలుగా అవరాదు. మీ ముఖ్య లక్ష్యమే ఇది. తండ్రి వచ్చి మనుషుల నుండి దేవతలుగా, నరు నుండి నారాయణునిగా తయారు చేస్తారు. మీ కర్తవ్యం ఏమిటి అంటే మీ తోటి వారికి సేవ చేయాలి, భారతదేశానికి సేవ చేయాలి. మనం ఎలా ఉండేవారం, ఎలా అయ్యామో మీకు తెలుసు. ఇప్పుడు రాజాది రాజులుగా అయ్యేందుకు పురుషార్థం చేయండి. మనం మన రాజ్యాన్ని స్థాపన చేస్తున్నామని మీకు తెలుసు. ఇందులో కష్టమైన మాట ఏదీ లేదు. వినాశనం కొరకు కూడా డ్రామాలో యుక్తి రచింపబడి ఉంది. కల్పక్రితం కూడా మిసైల్స్ యుద్ధం జరిగింది. మీ ఏర్పాట్లు పూర్తి అయినప్పుడు అందరూ పుష్పాలుగా అయిన తర్వాత వినాశనం జరుగుతుంది. కొందరు పుష్పాల రాజుగా, కొందరు గులాబీలుగా, కొందరు మల్లెలుగా ఉన్నారు. మేము జిల్లేడు పుష్పాలుగా ఉన్నామా లేక పుష్పాలుగా ఉన్నామా అని ప్రతి ఒక్కరూ తమను తాము బాగా అర్థం చేసుకోగలరు. చాలామందిలో జ్ఞానధారణ కొద్దిగా కూడా జరగదు. నెంబర్ వారుగా అవుతారు కదా. పూర్తి శ్రేష్టంగా లేక పూర్తి కనిష్టంగా అవుతారు. రాజధాని ఇక్కడే తయారవుతుంది. శాస్త్రాల్లో పాండవులు కరిగి చనిపోయారని చూపించారు. తర్వాత ఏమైందో ఎవరికీ తెలియదు. కథలైతే అనేకం తయారు చేశారు, కానీ అలాంటి మాట ఏమీ లేదు. ఇప్పుడు పిల్లలైన మీరు ఎంత స్వచ్ఛబుద్ధి కలవారిగా అవుతున్నారు. బాబా మీకు అనేక ప్రకారాలుగా అర్థం చేయిస్తూ ఉంటారు. ఎంత సహజం! కేవలం తండ్రిని, వారసత్వాన్ని స్మృతి చేయాలి. తండ్రి చెప్తున్నారు, నేనే పతిత పావనుడును. మీ ఆత్మ మరియు శరీరం రెండూ పతితంగా ఉన్నాయి. ఇప్పుడు పావనంగా అవ్వాలి. ఆత్మ పవిత్రంగా అయితే శరీరం కూడా పవిత్రమవుతుంది. ఇప్పుడు మీరు చాలా కష్టపడాలి. తండ్రి చెప్తున్నారు, పిల్లలు చాలా బలహీనంగా ఉన్నారు, స్మృతి మర్చిపోతారు. ఈ బాబా స్వయంగా తన అనుభవాన్ని తెలుపుతున్నారు. శివబాబా నాకు తినిపిస్తున్నారని భోజనం ఆరంభంలో అనుకుంటాను, తర్వాత మర్చిపోతాను, మళ్ళీ గుర్తుకు వస్తుంది. మీలో కూడా నెంబర్ వార్ పురుషార్థానుసారం ఉన్నారు. కొందరు బంధన్ముక్తులుగా ఉండి మళ్ళీ చిక్కుకుని మరణిస్తారు.
పిల్లలు లేకుంటే పిల్లలను దత్తత కూడా తీసుకుంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞాన మూడవ నేత్రాన్ని ఇచ్చే తండ్రి లభించారు. దీని పేరే తీసరి కథ లేక మూడవ నేత్రం లభించే కథ అని అంటారు. ఇప్పుడు మీరు నాస్తికుల నుండి ఆస్తికులుగా అవుతారు. తండ్రి బిందువని, జ్ఞానసాగర్లని పిల్లలకు తెలుసు. వారు నామరూపాలకు అతీతులని అంటారు. అరే, జ్ఞానసాగర్లు అంటే తప్పకుండా జ్ఞానాన్ని వినిపించేవారే అయ్యి ఉంటారు కదా. వారిని లింగరూపంలో చూపిస్తారు. మరి వారిని నామరూపాలకు భిన్నమని ఎలా అంటారు? వందలాది పేర్లు పెట్టేశారు. ఈ జ్ఞానమంతా పిల్లల బుద్ధిలో బాగా మెదులుతూ ఉండాలి. పరమాత్మ జ్ఞానసాగర్లని కూడా అంటారు. మొత్తం అడవిలోని కలపనంతా కలంగా చేసుకున్న వారి మహిమను రాయలేమని అంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఇప్పుడు మనం తండ్రి ద్వారా విలువైన వారిగా అయ్యాము. మేమే దేవతలుగా అయ్యేవారము. ఈ నారాయణీ నశాలో ఉండాలి. బంధనముక్తులై సేవ చేయాలి. బంధనాలలో చిక్కుకోరాదు. సెకండ్ పాయింట్, జ్ఞాన యోగాలలో తీక్షణంగా ఉండి తల్లిదండ్రుల సమానం పుష్పాలలో రాజులుగా అవ్వాలి. మీ తోటి వారికి సేవ కూడా చేయాలి. వరదానము, మీ ఖజానాలన్నింటినీ ఇతర ఆత్మల సేవలో ఉపయోగించి సహయోగులుగా అయ్యే సహజ యోగి భవ. సహజ యోగిగా అయ్యేందుకు సాధనము సదా స్వయాన్ని సంకల్పం ద్వారా, మాట ద్వారా, ప్రతి కర్మ ద్వారా విశ్వంలోని సర్వాత్మల పట్ల సేవాదారిగా భావించి సేవలోనే అన్నీ ఉపయోగించాలి. బ్రాహ్మణ జీవితంలో తండ్రి ద్వారా లభించిన శక్తులు, గుణాలు, జ్ఞానము లేక శ్రేష్ఠ సమయం యొక్క ఖజానాలన్నీ సేవలో ఉపయోగించండి. అనగా సహయోగులుగా అవ్వండి. అప్పుడు సహజ యోగులుగా అవ్వనే అవుతారు. కానీ ఎవరైతే సంపన్నంగా ఉంటారో వారే సహయోగులుగా అవుతారు. సహయోగులుగా అవ్వటం అనగా మహాదానులుగా అవ్వటం. స్లోగన్: బేహద్ వైరాగ్యులుగా అయితే ఆకర్షణ యొక్క అన్ని సంస్కారాలు సహజంగానే సమాప్తమైపోతాయి.
అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తులు కావండి. ఎలాగైతే మీ స్థూల కార్యం యొక్క ప్రోగ్రాంను దినచర్య అనుసారం సెట్ చేసుకుంటారో అలా మీ మనసా సమర్థ స్థితి యొక్క ప్రోగ్రాంను సెట్ చేసుకుంటే సంకల్ప శక్తి జమ అవుతూ ఉంటుంది. మీ మనసును సమర్థ సంకల్పాల్లో బిజీగా ఉంచుకుంటే మనసుకు అప్సెట్ అయ్యేందుకు సమయమే లభించదు. మనస్సు సదా సెట్ అనగా ఏకాగ్రంగా ఉంటే స్వతహాగా మంచి వైబ్రేషన్లు వ్యాపిస్తాయి, సేవ కూడా జరుగుతుంది. అచ్చా, ఓం శాంతి.